Hello friends, welcome back to our channel. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పల్లవి ఒంటరిగా కూర్చొని అవని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ అవని అక్షయ్ ఇద్దరూ కూడా మా నాన్నని నమ్మించి మోసం చేశారు, బయటికి తీసుకొచ్చినట్టే తీసుకొచ్చి మళ్ళీ జైలుకు పంపించారు. లేదు, వాళ్ళిద్దరినీ వదిలిపెట్టను, ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే అక్షయ్ అవని చాలా సంతోషంగా ఉంటారా, మా నాన్నని అలా బాధ పెడతారా అని చెప్పి పల్లవి, లేదు రేపు నేను నాన్న దగ్గరికి వెళ్ళి ఏదో ప్లాన్ వేసి అక్షయ్ని అవనిని లేకుండా చేస్తాను అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా అవని పల్లవికి శ్రేయకి అలా దగ్గరుండి మరి సేవలు చేస్తూ ఉంటుంది. ఇక అంతలోనే మీనాక్షి అక్కడికి వస్తుంది. పల్లవిని చూసి, ఇదేంటి ఈ అమ్మాయి కడుపుతో ఉందని అబద్ధం చెప్తుందా, నిజంగానే తను తల్లి కాబోతుందా లేదా, అసలు తల్లి కాబోయే లక్షణాలు ఒక్కటి కూడా పల్లవిలో కనిపించడం లేదేంటి అని మీనాక్షి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే కిచెన్లోకి వెళ్తుంది. ఇక అవని వంట చేస్తూ ఉండగా మీనాక్షి, అమ్మ అవని, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అనగానే అప్పుడు అవని, ఏంటమ్మా చెప్పు అనేసరికి ఇక మీనాక్షి, అమ్మ అవని, అసలు పల్లవి నిజంగానే తల్లి కాబోతుందా లేదా, అసలు పల్లవి దగ్గర తల్లి కాబోయే లక్షణాలు ఒక్కటి కూడా కనిపించడం లేదు అని మీనాక్షి చెప్పగానే అప్పుడు అవని, అవునమ్మా నాకు కూడా అలాగే అనిపిస్తుంది, అసలు పల్లవిని చూస్తుంటే నిజంగానే తల్లి కాబోతుందో లేదో అని డౌటుగా ఉంది, ఎలా అమ్మా ఎలా తెలుసుకోవాలి అని మీ అవని అంటూ ఉంటే అప్పుడు మీనాక్షి, లేదమ్మా మళ్ళీ పల్లవి విషయంలో నువ్వేదైనా చేస్తే మీ అత్తయ్య ఆ బామ్మ నిన్ను తిడతారు, వద్దు అని మీనాక్షి అంటుంది. అప్పుడు అవని, లేదమ్మా కావాలని శ్రేయ సేవలు చేయించుకుంటుందని చూసి పల్లవి కూడా అలాగే తయారవుతుంది, లేదు అసలు పల్లవి తల్లి కాబోతుందో లేదో తేల్చుకుంటాను అని చెప్పి ఇక అవని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అవనికి ఒక ఆలోచన వస్తుంది. అవును, పల్లవి ఒకసారి పిల్లలు వద్దని తన ప్రెగ్నెన్సీ పోగొట్టుకుంది. ఆ రోజే డాక్టర్ పల్లవికి పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువని చెప్పింది. మరి పల్లవి తల్లి ఎలా కాబోతుంది, ఒక్కసారి డాక్టర్ ద్వారానే నిజం తెలుసుకోవాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా అవనికి ఆలోచన వస్తుంది. ఎలాగోలా పల్లవిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, డాక్టర్ చేత పల్లవికి చెకప్ చేయించాలి, అలాగైతే పల్లవి నిజ స్వరూపం తెలుసుకోవచ్చు అని చెప్పి వెంటనే అవని పల్లవి గదిలోకి వెళ్తుంది. ఇక అవనిని చూసిన పల్లవి చాలా కోపంతో రగిలిపోతూ, ఏంటి మళ్ళీ నేను ఎలా బాధపడుతున్నానా లేదా అని చూడడానికి వచ్చావా? చూడు, మా నాన్నని బయటికి తీసుకొచ్చినట్టే తీసుకొచ్చి మళ్ళీ నువ్వు నీ భర్త కలిసి మళ్ళీ మా నాన్నని జైలుకు పంపించావు, మమ్మల్ని మోసం చేశారు, మళ్ళీ నా గదిలోకి ఎందుకు వచ్చావు, ముందు బయటికి నడువు అని పల్లవి అంటూ ఉంటే అప్పుడు అవని, చూడు పల్లవి, నిన్ను చూస్తుంటే నాకు ఒక డౌట్ వస్తుంది, మీ నాన్నని ఇడిపించడం కోసమే నువ్వు నాటకమాడావా లేక నిజంగానే తల్లివి కాబోతున్నావా అని అవని అనగానే ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో, ఇదేంటి నీ అవని ఏదో నిజం తెలిసినట్టు ఇలా మాట్లాడుతుందేంటి, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కాదని తెలిస్తే అత్తయ్య మావయ్య కమల్ నన్ను ప్రాణాలతో ఉంచరు, ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, ఒకవేళ నిజం తెలుసుకుందా ఏంటి అని పల్లవి కంగారు పడుతూ ఉంటే అప్పుడు అవని, చెప్పు పల్లవి, నిజం చెప్పు, నిజంగానే నువ్వు తల్లివి కాబోతున్నావా లేక శ్రేయ తల్లి కాబోతుందని నువ్వు కూడా నాటకమాడుతున్నావా అని అవని అనగానే ఆ మాటలు విన్న పల్లవి, చూడు అవని, నువ్వు ఇలా మాట్లాడడం నాకేమీ నచ్చలేదు, ఈ విషయం అత్తయ్యకి చెప్తే మాత్రం నిన్ను ఏం చేస్తుందో చూడు అని అనగానే అప్పుడు అవని, చూడు పల్లవి, నువ్వు అబద్ధమాడుతున్నావని నాకు తెలిసిపోయింది, అందుకే అందరి ముందు నువ్వు తల్లివి కాదని నేను నిరూపిస్తాను కదా అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న పల్లవి కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి అవని అన్నంత పని చేస్తుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే పల్లవికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే నేను డాడీని కలవాలి, ఏదో ఒక ప్లాన్ వేసి ఈ అవనిని లేకుండా చెయ్యాలి, లేకపోతే నేను నిజంగానే తల్లిని కాలేట్లేనని అందరి ముందు నిరూపిస్తుంది అని చెప్పి ఇక పల్లవి వెంటనే జైల్లో ఉన్న తన తండ్రి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అది గమనించిన పార్వతి, అమ్మ పల్లవి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే అప్పుడు పల్లవి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే అత్తయ్య మా ఫ్రెండ్ని కలవాలి, బయటికి వెళ్తున్నాను అని అనగానే అప్పుడు అవని అక్కడికి వచ్చి, చూడు పల్లవి, ఇప్పుడు నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, తల్లివి కాబోతున్నావు, అలా ఎప్పుడు పడితే అప్పుడు బయటికి వెళ్ళకూడదు, అయినా ఇప్పుడు మీ ఫ్రెండ్ని కలవవలసిన అంత అర్జెంటు పనేముంది అని భావని అనగానే అప్పుడు పల్లవి, చూడక్క ఇవన్నీ నీకు చెప్పడం అనవసరం, నేను వెళ్తున్నాను అని చెప్పగానే ఇక పార్వతి, చూడు పల్లవి, అవని చెప్పింది నిజం, నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, బయటికి వెళ్ళొద్దు, లోపలికి వెళ్ళు అనగానే ఇక పల్లవి చాలా కోపంతో అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ఇక వెంటనే అవని పార్వతి ద్వారా, అత్తయ్య, శ్రేయ పల్లవి ఇద్దరు తల్లి కాబోతున్నారు, ఇప్పుడే హాస్పిటల్ పోవడం అంత మంచిది కాదు, ఫ్యామిలీ డాక్టర్ అయినా డాక్టర్ని పిలిపించి వాళ్ళిద్దరికీ ఒకసారి చెకప్ చేయించండి అని అవని అనగానే అప్పుడు పార్వతి, అవునమ్మా నాకు ఈ ఐడియానే రాలేదు, వెంటనే నువ్వు మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పు అనేసరికి అప్పుడు అవని సరే అత్తయ్య అని చెప్తుంది. ఇక వెంటనే అవని డాక్టర్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తుంది. ఇంతలోనే డాక్టర్ ఇంటికి వస్తుంది. ఇక పార్వతి, డాక్టర్ ఎప్పటి నుండో మీరు ఫ్యామిలీ డాక్టరు, అందుకే నా ఇద్దరు కోడళ్ళని చెక్ చేసి చూడండి అని చెప్పగానే ఇక డాక్టర్ సరే అని చెప్పి శ్రేయాని ట్రీట్మెంట్ చేస్తుంది. ఇక అప్పుడు చూడండి శ్రేయ చాలా ఆరోగ్యంగా ఉంది, తనకు ఎటువంటి ప్రాబ్లము లేదు అని చెప్తుంది. ఇక ఇంతలోనే పల్లవి గదిలోకి వెళ్తుంది. ఇక పల్లవి డాక్టర్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి డాక్టర్ మీరొచ్చారేంటి అనగానే అప్పుడు డాక్టర్, ఏమీ లేదమ్మా, మీ అత్తయ్య గారే ఫోన్ చేశారు, ఒకసారి మిమ్మల్ని చెకప్ చేయమని చెప్పడంతో వచ్చాను అనగానే ఇక పల్లవి కంగారు పడుతుంది. ఇదేంటి ఇప్పుడు డాక్టర్ నన్ను చెకప్ చేస్తే నేను తల్లిని కావట్లేదని తెలిసిపోతుంది అని పల్లవి అనుకుంటూ ఉండగా అవని, అదేంటి డాక్టర్ చూడండి అనేసరికి ఇక డాక్టర్ పల్లవిని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక డాక్టర్కి అనుమానం వస్తుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఒట్టి మనిషే కానీ తల్లి కాబోతుందని అందరికీ చెప్పింది అని డాక్టర్ అనుకుంటూ, ఇదేంటమ్మా పార్వతి, ఈవిడ ఉట్టి మనిషే కదా, ప్రెగ్నెంట్ అని చెప్పి నన్ను చెకప్ చేయమన్నారేంటి అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న పార్వతి అవని ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే పార్వతి, ఏంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు, నా కోడలు తల్లి కాబోతుంది అనగానే అప్పుడు డాక్టర్, లేదు పార్వతి, తను మీతో అబద్ధం చెప్పింది, తను తల్లి కాబోయే ప్రసక్తే లేదు, ఎందుకంటే తను ఇదివరకే ఒకసారి పిల్లలు వద్దని తన ప్రెగ్నెంట్ పోగొట్టుకుంది, అందుకే తనకు పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువ, కానీ తను మాత్రం మిమ్మల్ని అబద్ధం చెప్పి మోసం చేసింది అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న పార్వతి ఒక్కసారి షన్నైపోతుంది. ఇక వెంటనే పల్లవి చెంప పగలగొడుతుంది. ఏంటి పల్లవి ఇంత మోసం చేస్తావా, అసలు నువ్వు తల్లివి కాకపోతే పర్వాలేదు, కానీ ఇలా అబద్ధం చెప్పడమేంటి అని పార్వతి అనగానే అప్పుడు పల్లవి చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక అందరూ కూడా పల్లవిని చాలా అవమానిస్తారు.
ఇక కమల్ మాత్రం, చూడు నువ్వు తల్లివి కాబోతున్నావని మొదటి కోరికగా నీ తండ్రిని తీసుకురమ్మని మా అన్నయ్యని బ్రతిమిలాడాను. నీకోసం నిన్ను ఇంతగా నమ్మినా మమ్మల్ని అందరినీ మోసం చేస్తావా? ఛీ, నువ్వు ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో ఉండొద్దు అని కమల్ అంటూ ఉంటే అప్పుడు అవని, చూడు కమల్ తొందరపడొద్దు ఆగు అని చెప్పి ఇక అవని అనగానే అందరూ కూడా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పల్లవి మాత్రం ఎలాగైనా ఈ అవనిని ఈ ఒంట్లో ఉండనివ్వకూడదు, లేకపోతే అందరి ముందు నా నిజస్వరూపాన్ని బయటపెట్టి నన్నే చీకొట్టిస్తుందా అని చెప్పి ఇక పల్లవి వెంటనే కోపంగా మా జైల్లో ఉన్న తన తండ్రి చక్రధర్ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి, నాన్న ఆ అవనిని చూస్తుంటే నాకు చాలా కంపరంగా ఉంది, ఎలాగైనా అవనిని అక్షయ్ని ఏదో ఒకటి చెయ్యాలి, చెప్పు నానా ఏం చెయ్యమంటావు అని పల్లవి అనగానే అప్పుడు చక్రధర్, అమ్మ నేను కూడా అదే అనుకుంటున్నాను, అక్షయ్ పల్లవి ఇద్దరు మమ్మల్ని మోసం చేశారు, జైలు నుండి తీసుకొచ్చి మళ్ళీ నన్ను జైలుకే పంపించిన అక్షయ్ అవని బ్రతకకూడదు అని చెప్పి చక్రధనగానే అప్పుడు పల్లవి, నానా వాళ్ళని చంపేయడమే మార్గం, అందుకే నేను వాళ్ళని ఈ లోకంలోనే లేకుండా నేను చేస్తాను నానా అని పల్లవి చెప్పగానే అప్పుడు చక్రధర్, అవునమ్మా అదే కరెక్ట్, నువ్వు చేసేది చేసేయ్ అని చక్రధర్ అంటాడు. అప్పుడు పల్లవి సరే నానా అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. పల్లవి నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే ఇక పల్లవి, చూడండ్రా మీకు ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను, కానీ అవని అక్షయ్ ఇద్దరూ బ్రతకకూడదు అని పల్లవి అంటుంది. ఆ మాటలు విన్న రౌడీలు, వద్దు మేడం, ఆ రోజు అక్షయ్ని కొడుతూ ఉంటే పల్లవి మమ్మల్ని ఎలా కొట్టిందో చూశారు కదా అనగానే అప్పుడు పల్లవి, ఒరేయ్ అదంతా నేను చూసుకుంటాను, నేను చెప్పినట్టు చేస్తే మీకు కావలసినంత డబ్బు నేనిస్తాన్రా అనేసరికి ఇక రౌడీలు డబ్బు కోసం ఆశపడతారు. ఇక దాంతో సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక పల్లవి, ఒసై పల్లవి అక్షయ్ మీరిద్దరూ నన్ను అందరి ముందు తల్లిని కాట్లేనని నిరూపించారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది, అందుకే ఈరోజు మీరు ఈ లోకానికే దూరమైపోతారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే అక్షయ్ అవనిని పిలిచి, అవని మనకు బయట పని ఉంది, కాస్త వెళ్ళొద్దాం పద అని అక్షయ్ అనగానే అప్పుడు రాజేంద్ర, ఎక్కడికి రా, నువ్వు ఒక్కడికి వెళ్ళొచ్చు కదా, అవని ఎందుకు అనేసరికి అప్పుడు అక్షయ్, లేదు నానా, ఆ చక్రధర్ని 2 గంటలు గడువరిగి తీసుకొచ్చాం కదా, అందుకే మళ్ళీ నేను అవని ఇద్దరం సైన్ పెడితేనే అక్కడ చెల్తుంది అని అక్షయ్ చెప్పగానే అప్పుడు రాజేంద్ర, సరేరా అని చెప్పి ఇక అక్షయ్ అవని ఇద్దరూ కూడా వెళ్తూ ఉంటారు. అది గమనించిన రౌడీలు, ఒరేయ్ అదిగోరా ఆ అక్షయ్ అవని ఇద్దరూ వస్తున్నారు, వెంటనే వాళ్ళని లేపేద్దాం పదండి అని చెప్పి ఇక రౌడీలు అక్షయ్ కారుకి ఎదురుగా వస్తారు. వాళ్ళని చూసిన అక్షయ్ అవని వెంటనే కారు దిగి, ఏయ్ ఎవర్రా మీరు, ఎందుకు కారుకి అడ్డుగా వచ్చారు, పక్కకి తప్పుకోండి అని అంటూ ఉంటే అప్పుడు రౌడీలు, చూడు ఆ రోజు నువ్వు మా చేతిలో నుండి తప్పించుకున్నావు, కానీ ఈరోజు తప్పించుకోలేవు అని చెప్పి ఇక రౌడీలు అక్షయ్ని అవనిని కొట్టబోతూ ఉంటారు. అది చూసిన అక్షయ్, ఏయ్ ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి ఇక అక్షయ్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే అటుగా వెళ్తున్న కమల్ అక్షయ్ అవనిని చూసి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏయ్ ఎవర్రా మీరు, మా అన్నయ్యని వదినని కొడుతున్నారేంట్రా అని చెప్పి ఇక కమల్ అక్కడికి వచ్చి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే అక్షయ్ ఒక రౌడీని పట్టుకొని, ఒరేయ్ నిజం చెప్తావా లేక జైలుకు వెళ్తావా చెప్పు, మిమ్మల్ని ఎవరు పంపించారు, మమ్మల్ని కొట్టమని చంపమని ఎవరు చెప్పారు, నిజం చెప్పండ్రా అని అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీ, సార్ మమ్మల్ని ఏమీ చెయ్యొద్దు, మేము డబ్బు కోసం ఇదంతా చేస్తున్నాం, కానీ నన్ను జైలుకు పంపించొద్దు సార్, మీకు దండం పెడతాను అని చెప్పి బ్రతిమిలాడుతూ ఉంటాడు. అప్పుడు అక్షయ్, మరి చెప్పరా, నిజం చెప్పు, నిన్ను ఎవరు పంపించారో చెప్తే వదిలేస్తాను అని అక్షయ్ అనగానే అప్పుడు రౌడీలు, చూడండి సార్, అసలు దీనికి అంతటి కారణం ఆ పల్లవే, పల్లవే నిన్ను అవనిని చంపేయమని మాకు కావలసినంత డబ్బిస్తానని చెప్పడంతో మేము డబ్బుకు ఆశపడి ఇలా చేశాం, మమ్మల్ని క్షమించు సార్ అని చెప్పి అనగానే ఇక కమల్ అవని అక్షయ్ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే అక్షయ్ ఆ రౌడీని వదిలేస్తాడు. ఇక కమల్, అన్నయ్య వదిన ఇంటికి వెళ్దాం పదండి, అసలు ఆ పల్లవిని ఏం చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పి ఇక కమల్ అక్షయ్ అవనిని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక కమల్ హాల్లో నిలబడి పల్లవి పల్లవి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న పల్లవి బయటికి వస్తుంది. ఇక ఏంటి బావా ఏం జరిగింది, ఎందుకలా అరుస్తున్నావు అనగానే ఇక కమల్కి చాలా కోపం వస్తుంది. వెంటనే పల్లవి చెంప పగలగొడతాడు. చూడు, నువ్వు తల్లివి కాబోతున్నావని అందరం సంతోషపడ్డాం, కానీ మోసం చేశావని తెలుసుకున్నాం. అది మనసులో పెట్టుకొని వదినని అన్నయ్యని రౌడీల చేత చంపించాలని చూస్తావా అని కమల్ అనగానే పల్లవి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి మళ్ళీ ఈ విషయం ఇలా ఎవరికి తెలిసిపోయింది అని పల్లవి కంగారు పడుతూ ఉంటే అప్పుడు కమల్, చెప్పు ఎందుకు చేశావు అనగానే అప్పుడు పల్లవి, లేదు బావా నేను చెయ్యలేదు, నేను అలా చేయడం ఏంటి అంటూ ఉంటే అప్పుడు కమల్, చూడు నువ్వు పంపించిన రౌడీలని నాలుగు పీకితే అన్ని నిజాలు బయట పెట్టారు, తీసుకురమ్మంటావా అని కమల్ అంటాడు. ఆ మాటలు విన్న పల్లవి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే పార్వతి పల్లవి దగ్గరికి వచ్చి, ఏంటే ఏంటే నీకు ఈ బుద్ధులు, నువ్వు అందరినీ మోసం చేశావు, మళ్ళీ అక్షయ్ని అవనిని చంపాలని చూస్తున్నావా అని చెప్పి పార్వతి వెంటనే పల్లవి చెంప పగలగొడుతుంది. ఇక పార్వతి, వరే కమల్, ఇది మారుతుందని అనుకున్నాం, కానీ ఇది మారదు. ఇక అవనిని అక్షయ్ని కూడా శత్రువులాగే చూస్తుంది. ఇక ఈ పల్లవి ఒక్క నిమిషం కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి పంపించేయి అని పార్వతి అనగానే ఆ మాటలు విన్న కమల్, అవునమ్మా నేను కూడా అదే అనుకుంటున్నాను అని చెప్పి ఇక కమల్ పల్లవి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. చూడు, ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు ఇంట్లో ఉండకూడదు, వెళ్ళు అని చెప్పి కమల్ అనగానే ఇక ఆ మాటలు విన్న పల్లవికి చాలా కోపం వస్తుంది. ఇక పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా డాక్టర్ ద్వారా పల్లవి నిజస్వరూపాన్ని బయటపెట్టిన అవని, అవనిని చంపాలని చూసిన పల్లవి, పల్లవి చెంప పగలగొట్టి బయటికి గెంటేసిన పార్వతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.